హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈ వాట్సాప్ గవర్నెన్స్లో రేషన్ కార్డు సంబంధించి కొన్ని ఆప్షన్స్ ఇవ్వడం జరిగిందని ఒక వీడియో చేశాను. సో అందులో ఈ రైస్ కార్డుకి సంబంధించినటువంటి ఆప్షన్స్లో మెంబర్ యాడింగ్ ఏ విధంగా చేయాలనేది మన ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఇస్తే లైక్ చేయండి, మీ తోటి వారందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఫ్రెండ్స్, టాపిక్లోకి వెళ్ళినట్లయితే కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్ ఇచ్చిన నెంబర్ని మీరు సేవ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత వాట్సాప్కి వెళ్ళేసి ఆ నెంబర్ని వాట్సాప్లో తీసుకున్నాక మీరు ఇక్కడ హాయ్ అని మెసేజ్ చేయండి చాలు. హాయ్ అని మెసేజ్ చేయగానే మనకి ఇక్కడ కొన్ని సర్వీసెస్కి సంబంధించినటువంటి రిప్లై మనకి రావడం జరుగుతుంది. సో ఈ విధంగా రిప్లై వచ్చిన తర్వాత ఇక్కడ సేవను ఎంచుకోండి అనేటటువంటి ఆప్షన్ సెలెక్ట్ చేసినట్లయితే మనకి ఇక్కడ పౌర ఇక్కడ చూడండి, పౌర సేవలు ఒకదానిని ఎంచుకోండి అని చెప్పేసి మనకు ఉంటుంది. దయచేసి ఒక సేవను ఎంచుకోండి దగ్గర క్లిక్ చేస్తే మనం ఈ రేషన్ కార్డుకి సంబంధించి యాడింగ్ చేయాలి కాబట్టి ఈ రేషన్ కార్డ్స్ సివిల్ సప్లైకి సంబంధించి ఉంటుంది. సో ఇక్కడ సివిల్ సప్లై సేవలు ఉన్నాయి. అక్కడ క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా వస్తుంది. సో ఇక్కడ దీపం దీపం పథకం సంబంధించి, రైస్ కార్డు సంబంధించి ఇవి అనేక ఆప్షన్స్ అయితే మనకు రావడం జరిగింది. సో ఇందులో మనం ఇప్పుడు ప్రజెంట్ ఒక మెంబర్ని యాడ్ చేస్తున్నాము కాబట్టి రేషన్ కార్డులో సభ్యులను జోడించండి అనే దాన్ని టిక్ చేయండి. టిక్ చేసిన తర్వాత ఇక్కడ నిర్ధారించండి అనేటటువంటి ఆప్షన్ని క్లిక్ చేయండి. సో ఇలా చేసిన తర్వాత మనకి ఒక ఫామ్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో దాన్ని పూర్తిగా మనము ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూడండి, ఏపీ ప్రభుత్వం సివిల్ సివిల్ సప్లై సేవలను ఎంచుకున్నందుకు ధన్యవాదాలు. మీ సేవలను పొందుకుని ఫోన్లో ఓపెన్ చేయండి. సో ఇక్కడ తెరవండి అనేటటువంటి ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మనకి ఇక్కడ ఒక ఫామ్ రావడం జరుగుతుంది. సో ఇక్కడ వ్యక్తిగత సమాచారం, ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వ్యక్తిగత సమాచారంలో ఆధార్ నెంబరు, రేషన్ కార్డులో ఉన్నటువంటి సభ్యులు, హెడ్ ఆఫ్ the family, భర్త ఆధార్ కానీ భార్య ఆధార్ కానీ ఎంటర్ చేయొచ్చు, ఎవరిదైనా ఎంటర్ చేయొచ్చు. రేషన్ కార్డులో ఉన్నటువంటి సభ్యులది మాత్రమే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎంటర్ చేయాలి. సో ఇక్కడ ఒక నెంబర్ ఎంటర్ చేస్తున్నాను. ఇలా నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత నిర్ధారించు అనేటటువంటి ఆప్షన్ క్లిక్ చేస్తే మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఈ ఆధార్కి ఖచ్చితంగా మొబైల్ నెంబర్ లింక్ అయి ఉండాలి. సో అప్పుడే మనము ఈ యొక్క ఆప్షన్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఆ మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయాలి మనం. ఇలా ఓటీపీ ఎంటర్ చేసి ఇక్కడ తనిఖీ అనేటటువంటి ఆప్షన్ని క్లిక్ చేయాలి. మనం ఏదైతే నెంబరు ఎంటర్ చేసామో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ రావడానికి ఈ తనిఖీ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి మనం. ఇక్కడ నేము, మనం ఇచ్చినటువంటి ఆధార్కి సంబంధించినటువంటి నేమ్ అక్కడ వస్తుంది. ఇక్కడ తండ్రి పేరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మెయిల్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి డేట్ ఆఫ్ బర్త్ ఆటోమేటిక్ వస్తుంది. సో ఇక్కడ జాతి, జాతి అంటే క్యాస్ట్ అండి. సో ఏ క్యాస్ట్ అయితే ఉందో ఆ క్యాస్ట్ని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ మతం, మనం హిందూ మతం కాబట్టి హిందూ. సో నెక్స్ట్ వచ్చేసి వివాహిత స్థితి. ఈ ఈ మనం ఏదైతే ఎంటర్ చేసామో వాళ్ళకి వివాహమైందా లేదా అనేటటువంటిది సెలెక్ట్ చేయాలి, వివాహిత. నెక్స్ట్ వచ్చేసి విద్యార్హత. సో ఏదైతే విద్యా విద్యార్హత ఉందో సో అది వేసేయండి. Next mobile number, mobile number enter చేసిన తర్వాత ఈ మొబైల్ నెంబర్కి వాట్సాప్ ఉందా అంటే ఎస్ అని క్లిక్ చేయండి. తర్వాత మెయిల్ ఐడి ఆప్షనల్, అది ఇస్తే ఇవ్వండి, లేకుంటే లేదు. సో తర్వాత చిరునామా వస్తుంది. ఇక్కడ మండలం అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మండలం అయితే మండలం, మున్సిపాలిటీ అయితే మున్సిపాలిటీ, మీకు ఏదైతే ఉందో అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ గ్రామం ఉంటుంది, గ్రామాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి పిన్ కోడ్ ఆటోమేటిక్గా వస్తుంది, మనం ఆధార్లు ఇచ్చాం కాబట్టి. చివరిగా శాశ్వత చిరుమా చిరునామా ప్రస్తుత చిరునామాతో సమానమా? ఎస్, చిరునామా అనేది శాశ్వత చిరునామా, పర్మనెంట్ అడ్రస్సు, టెంపరీ అడ్రస్ ఉంటాయి కాబట్టి మనకి రెండు కలిపి ఒకటే అనుకుంటే అవునని టిక్ చేసిన తర్వాత ఇక్కడ కింద కొనసాగించిన ఆప్షన్ని క్లిక్ చేయాలి. ఇక్కడ అలా క్లిక్ చేయగానే మనకి ఇక్కడ ఆదాయము వేయాల్సి ఉంటుంది. కుటుంబ వార్షిక ఆదాయం సంవత్సరానికి ఎంత ఉంటుందో చూసుకోండి, మీ ఇన్కమ్ సర్టిఫికేట్లు ఉంటుంది. సో అది వేసేయండి అక్కడ. నెక్స్ట్ వృత్తి, నేను అదర్స్ అయితే పెడుతున్నాను. సో ఒకవేళ వాళ్ళు ఏదైనా వర్క్ చేస్తున్నట్లయితే వర్క్ అని వేసేసేయండి. తర్వాత నివాసం ఎక్కడ ఉంటున్నారు అనేది ఎంటర్ చేయండి అక్కడ. తదుపరి ఇక్కడ గెట్ డీటెయిల్స్ మీద ప్రెస్ చేయాలి మనం. గెట్ డీటెయిల్స్ మీద ప్రెస్ చేయగానే రేషన్ కార్డు ఓపెన్ అవుతుంది, అంటే రైస్ కార్డు ఓపెన్ అవుతుంది. చూడండి, రైస్ కార్డు నెంబర్ అక్కడ చూపిస్తుంది. నెక్స్ట్ సీరియల్ నెంబర్లో first of all name, relation, తర్వాత రేషన్ రైస్ కార్డ్ ఐడి చూపిస్తుంది. నెక్స్ట్ అందులో ఉన్న సభ్యులు అందరి యొక్క డీటెయిల్స్ రావడం జరుగుతుంది. సో సెల్ఫ్ ఎవరున్నారో కూడా మనకు అక్కడ తెలుస్తుంది, అంటే కుటుంబ యజమానికి ఎవరున్నారు అనేటటువంటి రేషన్ కార్డులో వస్తుంది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే యాడ్ చేయాలి కాబట్టి మెంబర్ని ఇక్కడ యాడ్ మెంబర్ అనే దగ్గర క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆధార్ ఉంటుంది. సో ఆధార్ని కరెక్ట్గా ఎంటర్ చేయండి. ఒకవేళ రాంగ్గా ఎంటర్ చేసినట్లయితే తీసుకోకపోవచ్చు. సో ఇలా ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత నేమ్ అనేది ఇవ్వాలి. అది ఇంగ్లీష్లో ఇవ్వాలి, తెలుగులో, రెండు లాంగ్వేజెస్లో ఇవ్వాలి. ఇక్కడ ఇంగ్లీష్లో పూర్తిగా ఇచ్చేసేయండి. అబ్బాయి పేరు ఎవరినైతే యాడ్ చేస్తున్నారో వాళ్ళ నేమ్ పూర్తిగా ఇచ్చేసేయండి. తెలుగులో కూడా సేమ్ ఉన్నది ఉన్నట్లుగా నేమ్ అనేది ఎంటర్ చేయాలి తెలుగులో. మళ్ళీ తప్పులుంటే అదే మనం ఎంటర్ చేసిందే రేషన్ కార్డులో వస్తుంది కాబట్టి చూసుకొని ఎంటర్ చేయండి.
ఇలా ఎంటర్ చేసిన తర్వాత మొబైల్ నెంబర్ ఎంటర్ ఇవ్వండి. ఇక్కడ జోడించు రకం అనేది మనం ఇక్కడ చూస్తే మనము మన పిల్లల్ని అంటే మన సన్ are డాటర్ని యాడ్ చేస్తున్నాం కాబట్టి జననం ద్వారా యాడ్ చేయాలి. సో వాళ్ళకిన భర్త భార్య అయి ఉండి లేదంటే సంథింగ్ యజమాని యొక్క కోడలు అట్లా అయి ఉంటే వివాహం ద్వారా అనేటటువంటి ఆప్షన్ మనం సెలెక్ట్ చేస్తాం. ఇప్పుడు పిల్లల్ని యాడ్ చేస్తున్నాం కాబట్టి జననం అనేటటువంటిది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనము ఆ మేలా ఫీమేల్ అనేది ఎంటర్ చేస్తాం. సెలెక్ట్ చేసుకున్న తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఏదైతే అక్కడ మనకి ఆధార్ కార్డులో లేదా బర్త్ సర్టిఫికేట్లో ఉంటుందో ఆ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంటుంది. అలా ఇచ్చిన తర్వాత ఓకే ప్రెస్ చేయండి. ఇక్కడ సంబంధం, ఇప్పుడు మనం యాడ్ చేస్తున్నటువంటి వ్యక్తి సన్ను కాబట్టి సన్ను. తర్వాత ఇక్కడ పుట్టినరోజు, ఇప్పుడు మనము పిల్లవాళ్ళని యాడ్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉండాలి, అది అప్లోడ్ చేయాలి. సో అది పీడిఎఫ్ రూపంలో మనం తీసి పెట్టుకుంటే మనకి క్యామ్ స్కానర్ ఏదో ఉంటుంది కదా, సో అందులో పీడిఎఫ్ రూపంలో సేవ్ చేసి పెట్టుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అది చేయాలి. సో నేను ఫస్ట్లో చెప్పలేదు, సో అది చేసి పెట్టుకోండి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఇవ్వాలి. ఇక్కడ నెంబర్ ఉంటుంది సర్టిఫికేట్ మీద, మీరు చూసుకోండి, రిజిస్ట్రేషన్ నెంబర్ అని ఉంటుంది. మీరు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ ఓపెన్ చేసినట్లయితే అక్కడ డేట్ ఆఫ్ బర్త్ నమోదు సంఖ్య అని ఉంటుంది, రిజిస్ట్రేషన్ నెంబర్. సో అది ఎంటర్ చేయాలి. ఇలా నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాలి. చూడండి, అప్లోడ్ డాక్యుమెంట్ అనేది క్లిక్ చేస్తే మనకి ఇక్కడ డాక్యుమెంట్ పీడిఎఫ్ ఫైల్ అనేది మనకు కనిపిస్తుంది. ఇక్కడ క్యామ్ స్కానర్ అనే ఆప్షన్ వస్తుంది, దాంట్లో చూసుకోండి. మీరు ఒక నేమ్ ఇచ్చుకోండి, పర్టికులర్ ఒక నేమ్ అనేది జాగ్రత్తగా ఇచ్చుకుంటే అక్కడ సెర్చ్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇలా సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ మీద ప్రెస్ చేయండి. కంటిన్యూ ప్రెస్ చేయగానే ఇక్కడ పీడిఎఫ్ అనేది వెళ్తుంది. ఇక్కడ సర్టిఫికేట్ను అప్లోడ్ చేయండి అనేటువంటి ఆప్షన్ని మనం తర్వాతగా క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ వివరాలను సమర్పించండి అనేటటువంటిది లాస్ట్లో మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మనం ఆల్రెడీ యాడ్ చేసినటువంటి వ్యక్తి ఇక్కడ మనకు కనిపించడం జరుగుతుంది. చూడండి, అక్కడ న్యూ మెంబర్ అనేది ఎటువంటిది అక్కడ కనిపిస్తుంది, న్యూ మెంబర్ జీరో అని. సో మనం ఎవరినైతే యాడ్ చేసామో అక్కడ కనిపిస్తుంది, గుంటూరు ఇషాంత్ సుగుణ అని, relation son male birth, so something ఇట్లా మొత్తం ఆధార్ నెంబర్తో సహా వచ్చేస్తుంది. సో ఇక్కడ మళ్ళీ కొత్తగా జత చేసిన సభ్యులను మనం ఇక్కడ చూసినట్లయితే ఇది ఆప్షనల్ మనకు కనిపిస్తుంది ఇక్కడ ఆ వ్యక్తి డీటెయిల్స్. సో ఇక్కడ సభ్యుల్ని జోడింపు ముగింపు అనేది మనం చేస్తాం. లేదు ఇంకొకరిని యాడ్ చేయాలనుకుంటే యాడ్ అనదర్ మెంబర్ అనేటటువంటి ఆప్షన్ మీద మనము క్లిక్ చేస్తాం అనమాట. సో ఇప్పుడు సభ్యులను జోడింపు ముగింపుని క్లిక్ చేసినట్లయితే మనం ఇలా వాట్సాప్లోకి ఇట్లా వచ్చేస్తాం అనమాట. మనం ఏదైతే చేసామో అనేటటువంటిది first of all response sheet అనేది మనకి రావడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మనం అప్లై చేసిన తర్వాత మనకి ఆ మెంబర్ అనేది కార్డులోకి యాడ్ అవటం అయితే జరుగుతూ ఉంది. సో దానికి సంబంధించి మళ్ళీ కొత్త కార్డ్స్, పీవీసీ కార్డ్స్ ఇస్తానని చెప్పారు కాబట్టి అందులో నేమ్ అయితే రావడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్, దీనిలో ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, లేదా కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ యొక్క వాట్సాప్ గ్రూప్ ఉంది, అక్కడ జాయిన్ అవ్వండి. ఏమైనా డౌట్స్ ఉంటే తెలియజేస్తాను. Thank you friends, thank you for watching. నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.